బైక్ నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని Vijayawada south zone D C P Krishnamurthy Naidu, A C P Bangarraju సూచించారు. విజయవాడలో వేగంగా వెళ్లలేమని, ప్రాణాలకు ముప్పు లేదనుకోవద్దని డీసీపీ కృష్ణమూర్తి నాయుడు అన్నారు. నగరంలో గడిచిన పది రోజులలో పన్నెండు వేల కేసులు నమోదయ్యాయని చెప్పారు. తద్వారా పన్నెండు లక్షల యాభై వేల రూపాయల చలానాలుగా వసూలు చేశామన్నారు. బైక్ ప్రమాదాలు ఎక్కువగా నగరంలోనే జరిగాయని చెప్పారు. హెల్మెట్ ధారణపై అవగాహన కోసమే కేసులు నమోదు చేస్తున్నట్టు తెలిపారు. మున్సిపల్ అధికారులతో కలిసి ట్రాఫిక్ ఆక్రమణలను క్లియర్ చేశామని డీసీపీ స్పష్టం చేశారు. బైక్ సర్వీసుల వారు వెనుక వ్యక్తి కూడా హెల్మెట్ ధరించాలని చూడాలన్నారు.
లో జరుగుతున్న కొన్ని చర్యలు చేష్టలు ఏంటంటే, టూ వీలర్స్ రైడ్ చేస్తూ హెల్మెట్ లేకుండా ఉండటంతో డెత్స్ జరుగుతున్నాయి. మేము చాలా కాలం నుంచి కూడా పోలీస్ వారు అన్ని రకాలైన చర్యలు, అవేర్నెస్ క్యాంప్స్ అయితేనేమి, తరువాత ఫైన్స్ వేయటం అయితేనేమి, స్కూల్స్ని వీటిని అన్నింటినీ కూడా ఎంచుకొని అన్ని చోట్ల కూడాను అవేర్నెస్ క్యాంప్స్ జరుగుతున్న ఈ హెల్మెట్ లేకపోవడంతో టూ వీలర్ మీద ఏమాత్రమైన ప్రమాదం జరిగినా మరణం అనేది సంభవిస్తుంది హెల్మెట్ లేకపోవడంతో. అందరికీ కూడా ఒక విషయం ఏంటంటే, చాలామందికి కూడా మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తర్వాత, మేము ఇచ్చిన అవేర్నెస్ తర్వాత, మేము ఇచ్చిన రిక్వెస్ట్ తర్వాత కూడా వారి నుంచి ఏంటంటే, సిటీలోనే ఏం జరుగుతుందండి, సిటీలో ఎందుకు హెల్మెట్ లేకపోతే ఏం జరుగుతుందండి అని ఒక రిప్లై కూడా కొన్ని చోట్ల కొన్ని కొంతమంది తెలిసి తెలియక చేస్తున్నారు. చావుకి సిటీ కాదు, హైవే కాదు, ఏదైనా కూడా నెగ్లిజెంట్ జరిగితే బండి ఎక్కి అది స్టార్ట్ కాకముందే మీరు జారి పడిపోతే నేల మీద తల తగిలితే డెత్ వస్తుంది.